నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. కొన్ని షార్ట్ వీడియోస్ ద్వారా పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా జ్యోతిష్యము, వైద్య జ్యోతిష్యము అనుసంధానం, వైద్యము అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే భావాల గురించి, భావాల్లో స్థిత గ్రహాల గురించి, భావస్థిత గ్రహాల గురించి, ఆ భావంలో ఏవే అంశాలు మనం తెలుసుకోవచ్చు అనే అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. గత వీడియోల్లో చతుర్థ భావం గురించి తెలుసుకున్నాం. అలాగే మాతృ సౌఖ్యాలు, అలాగే విద్య ముఖ్యంగా ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము భూ గుహ లాభాలు ఎలా ఉంటాయి అనేవి కూడా మనం తెలుసుకుందాం. ఎక్కువగా ఎవరు వచ్చినా కూడా సొంత ఇంటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామండి, ఇల్లు కొనుక్కుంటామా లేదా, లేదా మా సొంత ఇంట్లో ఉంటామా లేదా అనే అంశాలే ఎక్కువగా మనల్ని అడుగుతూ ఉంటారు. కాబట్టి సొంత ఇంటి స్థలం కొనుక్కుంటామా అట్లీస్ట్, లేదు రేపొద్దున అది అక్కడికి వస్తుంది కదా, పిల్లల చదువులకో లేకపోతే పెళ్ళిళ్ళకో, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు, అందరూ కూడా అడుగుతూ ఉంటారు. సో ఇలాంటి అంశాలని మనము ఈ చతుర్థ భావంలో తెలుసుకునే విషయం చేద్దాం. అలాగే ఎవరెవరు కారకులు, ఎవరెవరికి ఉంటాయి, ఏ ఏ జాతకులకు ఈ భూ గృహ లాభములు కలుగుతాయి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా Pasumarthi astrology centre offline consultation కూడా స్టార్ట్ చేయడం జరిగింది హైదరాబాద్ కొత్తపేట మోహన్ నగర్లో జనప్రియ టవర్స్లో. కాబట్టి అందరూ కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల వారు ఇది వినియోగించుకోవచ్చు, బయట నుంచి వచ్చేవారు కూడా వినియోగించుకోవచ్చు. అలాగే మన ఆన్లైన్ కన్సల్టేషన్ గత 4 సంవత్సరాలుగా కూడా మనం చేస్తున్నాం. అలాగే అది కంటిన్యూ అవుతుంది, పొద్దున సాయంత్రం కూడా శుభ్రంగా. అదైనా సరే రాలేని వారు ఇక్కడ దాని ద్వారా కూడా ఈ జ్యోతిష్యపరమైన సేవలు వినియోగించుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ వారు ముహూర్తాలకు కానివ్వండి, అలాగే మ్యాచ్ మేకింగ్ కానివ్వండి, వాస్తు జ్యోతిషము ఇలాంటి వాటన్నిటికీ కూడా సంప్రదించవచ్చు అని మనం మరొకసారి తెలుపుకుంటూ ఈ వీడియోలో మనము చతుర్థ భావంలో భూగృహ యోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరెవరికి కొంతమంది చూస్తూ ఉంటాం, వందల వేల ఎకరాలు ఉంటాయి, కొంతమందికి ఒక గజం కూడా స్థలం ఉండకుండా ఉంటుంది. అలాగే కొంతమందికి కొన్ని 4-5 ఇళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉంటాయి, పెద్ద పెద్ద గృహాలు ఉంటాయి. కొంతమంది అవి ఉన్నా కూడా రెంటెడ్ హౌసెస్లో ఉంటూ ఉంటారు. కొంతమంది జీవితం అంతా రెంట్లోనే అయిపోతూ ఉంటుంది. కొంతమందికి తల్లిదండ్రులు ఇచ్చినా కూడా పిల్లలు నిలుపుకోలేకుండా ఉంటారు. అది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి అది ఉంటూ ఉంటుంది.
తల్లిదండ్రులు ఇస్తారు, ఒకటో రెండో ఇళ్ళు ఇస్తారు పిల్లలకి. కానీ వీళ్ళ పరిస్థితి బాగోలేక, స్థితిగతులు సరిగా లేక అవి అమ్ముకోవటం, అక్కడ ఉండలేకపోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి రకరకాలైన అంశాలు మనము ఈ చతుర్థ భావం గురించి చతుర్థ భావంలో తెలుసుకుంటూ ఉండొచ్చు. ముఖ్యంగా మనము ఇక్కడ చూసినట్టయితే గృహమునకు మనకి శుక్రుడు ముఖ్యంగా కారకత్వం వహిస్తూ ఉంటారు. కొంతమంది గురువుని కూడా తీసుకుంటారు. భూములు, స్థలాలు ఇలాంటివన్నీ పెద్ద పెద్ద పొలాలు, స్థలాలు, క్షేత్రాలకు కుజుణ్ణి కారకత్వంగా మనం తీసుకుంటాం. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే గృహాలకు శుక్రుణ్ణి, ఇలాంటి విడి స్థలాలు కొనటానికి కుజుణ్ణి మనం కారకుడిగా తీసుకుంటాం. మళ్ళీ ఎవరి లగ్నాత్తు వారికి చతుర్థ భావం ఎలా ఉంది అంటే చతుర్థాధిపతి ఎవరు? మేషానికి చంద్రుడు, కర్కాటకానికి శుక్రుడు, అదే తులకు శని, ధనస్సుకు గురువే అవుతాడు. మళ్ళీ మీనానికి బుధుడు, మిథునానికి కన్య బుధుడే అవుతాడు. కాబట్టి ఈ రకమైన అంశాలన్నింటినీ కూడా పరిశీలించుకుంటూ ఈ చతుర్థాధిపతి ఎలా ఉన్నారు, అలాగే చతుర్థంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రాహుకేతువులు, పాపగ్రహాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. ఉన్నా కూడా అక్కడ ఉండలేకపోవటము, దానివల్ల లాభం అనేది పొందలేకపోవటము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఎవరికి ఎక్కువగా ఈ భూములు, ఇళ్ళు ఇలాంటివన్నీ ఉంటాయి, అందమైన వాటిల్లో నివసిస్తారు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చతుర్థ స్థానాధిపతి 10వ స్థానమునందు ఉండి దశమాధిపతి 4వ స్థానమునందు ఉంటే ఇక్కడ అంటే ఇంటర్చేంజ్, చతుర్థాధిపతి 10th అధిపతి చతుర్థంలో ఉండి కుజుడు బలీయుడే ఉంటే కనుక అనేక రకమైన భూములు అనేవి వీరికి ఉండటం అనేది జరుగుతుంది. చతుర్థానికి అలాగే దశమానికి, దశమానికి చతుర్థానికి ఇలా ఉన్నట్టయితే వీరికి రకరకాలైన పండ్ల తోటలు కానివ్వండి, ఉట్టి స్థలాలు కానివ్వండి, తోటలు, పొలాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే చతుర్థ దశమాధిపతులకు స్థితి కలిగినా కూడా మిత్రక్షేత్రంలో లేదా అతిమిత్రక్షేత్రంలో ఉన్నా కూడా వీరికి బలమైన భూములు ఉంటాయి, ఎక్కువగా వీరికి భూములు ఉండే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లగ్న చతుర్థాధిపతులు పరస్పర భావంలో ఎందు ఉన్న అంటే ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఉన్న లగ్నాధిపతి చతుర్థంలో, చతుర్థాధిపతి లగ్నంలో ఉన్నా కూడా శుభగ్రహ దృష్టి పొందినట్టయితే వీరికి వాళ్ళు సొంతంగా భూములు ఏర్పరచుకుంటారు. అంటే పిత్రార్జితం కాకుండా వీళ్ళే కొనుక్కుంటారు, వీళ్ళే ఆ ఇళ్లల్లో ఉంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే శుభస్థానములందు చతుర్థ తృతీయాధిపతులు ఇరువురు కలిసి ఉన్నా కూడా అనేక క్షేత్రములు వీరికి ఉంటాయి అని మనకి చెప్పడం జరుగుతోంది. ఏ లగ్నానికైనా శుభస్థానములు అంటే కేంద్రాలు, కోణాలు 1 4 7 10, అలాగే 1 5 9 ఈ కేంద్ర కోణ సంబంధాలు కనుక ఉన్నట్టయితే కనుక వీరికి ఎవరికి చతుర్థ తృతీయాధిపతులు ఇరువురికి కూడా కలిగినట్టయితే, వీరిద్దరూ కలిసి ఉన్నట్టయితే వీరికి మంచి మంచి గృహాలు, భూములు ఉంటాయి అని మనకి చెప్పవచ్చు. అలాగే చతుర్థం నందు శుక్రుడుండి చతుర్థాధిపతి సప్తమ స్థానంలో ఉంటే ఇక్కడ భార్య ద్వారా వీరికి క్షేత్ర లాభములు కలుగుతాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. సప్తమము వివాహ స్థానాన్ని సూచిస్తుంది. అలాగే ఒక వ్యక్తికి ఆపోజిట్ జెండర్ అంటే భర్తకి భార్య వల్ల ఇవి లాభం కలుగుతాయి అని మనకి చెప్పవచ్చు అని మనకి తెలుస్తుంది. అలాగే చతుర్థ సప్తమాధిపతులు సప్తమ చతుర్థములందు పరివర్తన పొందినా కూడా భార్య ద్వారా భూములు ప్రాప్తిస్తాయి అని మనకి చెప్పటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే చతుర్థాధిపతి సప్తమంలో, సప్తమాధిపతి చతుర్థంలో ఈ రకంగా ఉన్నా కూడా వీరికి భూములు వస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. ఇక్కడ చతుర్థాధిపతికి 6, 8, 12 స్థానములు కాక మిగిలిన భావాలతో సంబంధం బలంగా ఉన్నట్టయితే భూలాభం ఉంటుంది అని మనకి చెప్పారు. అంటే ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టు జ్యోతిష్యము అంతా కూడా కేంద్ర కోణాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. 6, 8, 12 భావాలు అనేవి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. 6, 8, 12 భావాలు ఏంటంటే మంచివి కాదు. అక్కడ పడ్డప్పుడు అవి అంత ఫ్రూట్ఫుల్గా ఇవ్వలేవు, ఫలవంతమైన రిజల్ట్స్ ఇవ్వవు అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే చతుర్థాధిపతి పాపగ్రహములతో కలిసి ఉన్న ద్వితీయమునందు పాపగ్రహములు ఉన్నా కూడా వీరికి భూమి ఉన్నా కూడా ఖర్చు అయిపోతుంది, వ్యయమైపోతుంది, అమ్ముకోవటం అనేది జరుగుతుంది అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే దశమాధిపతి పాపగ్రహములతో కలిసి చతుర్థమందు ఉంటే కనుక పిత్రార్జితమైన భూములు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా అమ్ముకోవటం అనేది జరుగుతుంది, నష్టపోతారు అని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే చతుర్థాధిపతి ఉచ్చయందు ఉండి భాగ్యాధిపతి కేంద్రాల్లో ఉన్నట్టయితే 1, 4, 7, 10 కనెక్షన్ వచ్చినట్టయితే వీళ్ళకి చిత్రమైన గృహం ప్రాప్తిస్తుంది అని మనకి చెప్పడం జరుగుతుంది. అంటే కొన్ని గృహాలు చూడండి, చూస్తే మనకి ఒక రకమైన ఇది కలుగుతుంది, మరి ఇదేంటి ఇంత వింతగా ఉంది అనే భావన అనేది మనకి కలుగుతూ ఉంటుంది. అలాగే ఆ దశమాధిపత్యం కలిగిన శని చతుర్థాధిపతితో కలిసి, ఇక్కడ దశమాధిపత్యము శనికి కలగటం అంటే మనకి వృషభానికి కలుగుతుంది, మిథునానికి కలుగుతుంది, వీరిద్దరికే ఇక్కడ దశమానికి కలుగుతుంది. అంటే మేషలగ్నం వారికి కానివ్వండి మనము తీసుకున్నట్టయితే, అలాగే వృషభ లగ్నం వారికి కానీ ఇక్కడ దశమాధిపత్యం కలుగుతుంది. వీళ్ళు చతుర్థాధిపతితో కలిసి కేంద్రాల్లో ఉన్నట్టయితే పెద్ద మేడలు వీరికి ప్రాప్తిస్తాయి అని మనం చెప్పవచ్చు. అలాగే 2, 4, 12 రాసుల అధిపతులు కేంద్ర కోణాల్లో ఉంటే వీరికి కూడా చక్కని గృహయోగం ఉంటుంది అని మనకి చెప్పటం జరిగింది. అంటే వ్యయము అంటే సుఖస్థానం, అయిన సైన భోగస్థానము అంటారు. దీని కనెక్షను చతుర్థము గృహాన్ని చూపిస్తుంది, ద్వితీయము ధన వాక్కు కుటుంబాన్ని సూచి, అంటే ఇక్కడ కుటుంబానికి ఇంటికి సుఖవంతమైన దానికి కనెక్షన్ వచ్చినట్టయితే కేంద్ర కోణాల్లో వీరు ఉన్నట్టయితే ఈ అధిపతులు వారికి చక్కని గృహం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే 5, 7 రాస్యాధిపతులు కలిసి అంటే పంచమాధిపతి సప్తమాధిపతి వీరిరువురు కూడా కలిసి లగ్న చతుర్థ స్థానములందుంటే వీరికి కూడా మంచి గృహలాభం ఉంటుంది అని మనము చెప్పవచ్చు.
అలాగే చతుర్థాధిపతి జీవస్థానమునంది పాపగ్రహ వీక్షితుడైన గృహ నాశనము కలుగుతుంది అని చెప్పని మనము చెప్పటం జరుగుతోంది. ఇక్కడ చతుర్థాధిపతి జీవస్థానమునందు అంటే గురుస్థానాల్లో ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బంది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే చతుర్థ స్థానము చరరాశి అయి చతుర్థ స్థానాధిపతి గృహ కారకాగ్రహము చరరాశుల్లో ఉంటే గనక అనేక స్థలముల యందు గృహములు ఏర్పడగలవు అని మనం చెప్పవచ్చు. ఇక్కడ చతుర్థ స్థానాధిపతి అంటే ఎవరి లగ్నాత్తు వారికి చరరాశి అయ్యేవాలి. చరరాశి అంటే మనకి చర స్థిర దిశోభావ, చర స్థిర దిశోభావ అంటే మేషం కానీ కర్కాటకం కానీ తుల కానివ్వండి మకరం కానివ్వండి, ఇవి చరరాశులు. ఇక్కడ ఉన్నట్టయితే వీరికి అనేక స్థలములు గృహములు ఏర్పడతాయి అని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే శని రాహువులు ఉన్నా కూడా వీరికి పాషాణ గృహయోగం ఉంటుంది అని చెప్పడం జరిగింది. అంటే మంచి ఇల్లు దొరకదు అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. అంటే లగ్నంలో కానీ చతుర్థంలో కానీ సప్తమంలో కానీ దశమంలో కానీ వీరు ఇలా ఉంటే వారికి అటువంటి ఇబ్బందికరమైన ఇల్లు కలుగుతాయి అని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే బలయుక్తమగు జన్మలగ్నము అంశలగ్నములకు చతుర్థ స్థానమందు చంద్రశుక్రులు ఉంటే ఉన్నత గృహయోగం ఉంటుంది అని నవాంశ చక్రంలో కానివ్వండి, రాశి చక్రంలో కానివ్వండి, ఎక్కడైనా సరే చతుర్థ స్థానమందు చంద్రశుక్రులు ఉంటే వారికి ఉన్నతమైన గృహయోగం కలుగుతుంది అని మనకి చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే చతుర్థ దశమాధిపతులు కలిసి కేంద్ర స్థానములందు ఉన్నట్టయితే శని కేంద్రస్థాన స్థితుడై ఉన్న గొప్ప గృహమును వీళ్ళు నిర్మిస్తారు అని మనకి చెప్పటం అనేది జరుగుతోంది. అలాగే లగ్న చతుర్థాధిపతులు కలిసి చతుర్థం నందుండి వారిలో ఒకరికి ఆ రాశి ఉచ్చగాను రెండో వారికి మిత్రక్షేత్రముగాను ఉన్నా సరే వీరికి ఆకస్మికంగా గృహలాభాలు కలుగుతాయి అని మనకి చెప్పవచ్చు. లగ్న చతుర్థాధిపతులు చతుర్థం నందుండి ఇద్దరూ కలిసి లగ్నాధిపతి చతుర్థాధిపతి చతుర్థంలో ఉండి ఒకరికి ఆ రాశి ఉచ్చరాశి, రెండో వారికి మిత్రక్షేత్రము అయి ఉంటే గనక వారికి అటువంటివి కలుగుతాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. అలాగే లగ్న ద్వితీయ చతుర్థాధిపతులతో ఎంతమంది కేంద్ర కోణ స్థానములందు ఉందురో అన్ని గృహయోగాలు ఉంటాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. ముఖ్యంగా ఇక్కడ లగ్న ద్వితీయ చతుర్థాధిపతులతో ఎంతమంది కలిసి ఉంటారు, అది కూడా వాళ్ళు కేంద్ర కోణాల్లో కలిసి ఉన్నట్టయితే లగ్నాధిపతి కానివ్వండి, ద్వితీయాధిపతి కానివ్వండి, చతుర్థాధిపతి కానివ్వండి. ఉదాహరణకి చతుర్థాధిపతి శుక్రుడు అయ్యాడు, వీరు వెళ్ళి ఎక్కడో ఒక చోట మేషంలోనో వృషభంలోనో వృశ్చికంలోనో ఎక్కడో అక్కడ అది కేంద్ర కోణ స్థానం అయ్యి కలిశారు ఇద్దరు ముగ్గురు గ్రహాలతో అంటే అన్ని గ్రహాలు అన్ని గృహాలు వీరికి ఉండే యోగం ఉంటుంది అని మనకి చెప్పటం జరిగింది. కాబట్టి ఈ చతుర్థ భాగంలో మనము ప్రాథమిక విద్యతో పాటుగా గృహాల గురించి కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎటువంటి గృహం మనకి ఏర్పడుతుంది, మనం సొంత ఇంట్లో ఉంటామా లేదా, కట్టుకుంటామా లేదా. కొంతమంది ఉంటారు ఊళ్ళల్లో కట్టుకుంటారు, ఇక్కడ సిటీల్లో అద్దెకుంటూ ఉంటారు. కొంతమంది ట్రాన్స్ఫర్స్ అయిపోయి వేరే చోట తిరుగుతూ ఉంటారు. సో ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క జాతక పరంగా వారి వారి వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఇలాంటి ఉండే అవకాశం ఉంటుంది. సొంత ఇంట్లో ఉన్నా కూడా ఉండలేని స్థితి, కొంతమంది కట్టుకోలేని స్థితి, స్థలాలు ఉంటాయి అవి కట్టుకోలేకుండా ఉంటారు. సో ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అసలు గృహయోగం ఉన్నదా లేదా అనేది మనము తెలుసుకుని తదనుగుణంగా మనము దానికి ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక ఎంతైనా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయాభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే మనం ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది హైదరాబాద్ కొత్తపేట మోహన్ నగర్లో జనప్రియ టవర్స్లో. కాబట్టి హైదరాబాద్ ప్రాంత వాసులు ఎవరైనా సరే ఇక్కడ వారు డైరెక్ట్గా వచ్చి మనకి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వీలు కుదిరిన వారు ఆన్లైన్లో యథావిధిగా గత 4 సంవత్సరాలుగా మనం కన్సల్టేషన్ చేస్తున్నాం, అలాగే చేసుకోవచ్చు. ధన్యవాదాలు.